నమస్తే అందరికీ, welcome to my channel. ఇవాళ నేను ఎంతో రుచిగా ఉండే నాటుకోడి పులుసు చేస్తున్నానండి. ఈ పులుసు ఉంటుంది, ఆహా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి జలుబు చేసినప్పుడు కానీ ఫీవర్ వచ్చిన టైంలో కానీ ఇలాగ నాటుకోడి పులుసు ఫుల్ స్పైసీగా చేసుకొని తింటే వెంటనే తగ్గిపోతుందండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కానీ దీనికి ముందు ప్లీజ్ అండి, నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది నా రిక్వెస్ట్. సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని మంచిగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కుందాం. శుభ్రంగా ఇలా కడుక్కొని చూడండి ఎంత నీట్గా కడుక్కున్నానో. ఇలాగ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి మంచిగా మ్యారినేట్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి బాగా కలుపుకొని, మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. బాగా కలుపుకొని దీన్ని ఒక అరగంట వరకు నాననివ్వాలి అండి. మీకు టైం లేదంటే ఒక 10 నిమిషాలైనా నాననివ్వండి. నేనైతే ఒక అరగంట వరకు నానబెట్టుకున్నాను. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్లనే ఈ మనం వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ముక్కలకి మంచిగా పడుతుందన్నమాట. ఇలాగా ప్రతి ఒక్క ముక్కకి మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, అల్లం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని దీన్ని ఒక అరగంట వరకు ఇలా పక్కకు పెట్టేసుకోవాలి అన్నమాట. అరగంట సేపు ఇది నానేంతలోగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ 2 తీసుకున్నాను. ఒక 10 పచ్చిమిర్చి తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా 2 చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో నేను ముందుగా కొన్ని పల్లీలు వేసి వాటిని వేయించుకుంటున్నాను. పల్లీలు దూరగా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు కూడా వేసి వేయించుకున్నాను. అందులోనే కొంచెం నువ్వులు కూడా వేసి వేయించుకొని వాటిని మిక్సీలోకి వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే కొంచెం కొబ్బరి కూడా వేసుకొని దాన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగ మంచిగా జారేలాగా ఉండాలన్నమాట. ఇలా మంచి చిక్కటి మిశ్రమంలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 పావుల నూనె పోసుకొని ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం, షాజీరా అన్ని మసాలాలు వేసుకొని కొంచెం కసూరి మేతి వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా ఎర్రగా వేగేంత వరకు కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవడం వల్ల మనకు ఉల్లిగడ్డలు ఎర్రగా వేగితే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
ఇప్పుడు ఇందులో నేను ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టుకొని. చూడండి, 10 నిమిషాల తర్వాత దాంట్లోంచి వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్తోనే ఈ చికెన్ అనేది ఉడుకుతుందండి. చూడండి, వాటర్ కూడా ఇంకిపోయాయి, చికెన్ మంచిగా ఉడికింది. కాకపోతే నాటుకోడి అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో దాన్ని స్లోగా ఉడకనిస్తేనే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ పేస్ట్ని కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అమృతమే. ఇలా దీన్ని చపాతీల్లో కానీ పూరీల్లో కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. Thank you.